Hi guys, welcome back to our channel Mounika బెంగళూరులో అందరూ ఎలా ఉన్నారు? ఇది మండే మార్నింగ్. ఈరోజైతే పాపకి స్కూల్ ఉంది కాబట్టి ఇంకా ఫైవ్ థర్టీకి అయితే లేసాను. ఇంకా మా వ్యూ అయితే చాలా కూల్గా ఉంది అసలు. ఇంకా ఫైవ్ థర్టీకి లేవాలంటే చాలా కష్టంగా ఉంది. బట్ పాపకి అయితే ఫుడ్ ప్రిపేర్ చేయాలని అయితే ఇంకా లేసేసాను. టూ డేస్ అయితే బయటికి వెళ్ళాం కదా, అందుకనేసి ఇంకా ఏమీ బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసుకోలేదు. చపాతీ అయితే పెడతా అని చెప్పాను, ఇంకా తను ఓకే అనింది. చపాతీకి పప్పు పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే నేను కంట్రీ డిలైట్లో పాలు అయితే ఆర్డర్ చేసుకున్నాను. కౌ మిల్క్ వచ్చేసింది. నేను బఫేలో మిల్క్ అనుకుని పెట్టాను, బట్ రాంగ్ వచ్చేసింది. నేనే రాంగ్ పెట్టాను, వాళ్ళు కరెక్ట్గానే సెండ్ చేశారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాకైతే వెజిల్స్ అయితే అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా లంచ్లోకి అయితే పాపకి లెమన్ రైస్ చేసి ఇచ్చాను. స్కూల్లో అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు, బట్ దానికి ఎక్స్ట్రా మనీ పే చేయాలి. లాస్ట్ ఇయర్ పే చేసాం కానీ తను ఏమీ తినలేదు, అందుకనేసి అయితే ఇంకా ఈ ఇయర్ వద్దని చెప్పింది తనే. ఇక్కడైతే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యాకైతే ఏదైనా బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేద్దాం అనేది దోశకి రెడీ చేసుకుంటున్నాను. అన్నీ బయట పెట్టుకుంటున్నాను ఏమేమి కావాలో ఒకేసారి. దోశ బ్రేక్ఫాస్ట్ అయితే టూ త్రీ డేస్ అయినా వస్తుంది. ఇంకా అప్పుడైతే ఏం టిఫిన్ చేయాలని అయితే టెన్షన్ అయితే ఉండదు. అందుకనేసి నేను ఒక త్రీ ఫోర్ డేస్కి సరిపడేలా నేను అన్నీ సోక్ చేసి పెట్టుకుంటాను. రైస్ అయితే త్రీ కప్స్ తీసుకుంటే మినపప్పు టూ కప్స్ మల్టీగ్రెయిన్ చేస్తాను అప్పుడప్పుడు. ఇంకా కుదిరిపోతే ఇలానే చేస్తాను. ఓన్లీ మినపప్పు, బియ్యము, అటుకులు, మెంతులు వేస్తాను, బాగుంటుంది. ఫర్మెంట్ అవుతుంది చాలా బాగా. అందుకనేసి అయితే మెంతులు కూడా యూస్ చేస్తాను. కొంచెం శనగపప్పు, అప్పుడు దోశ అనేది చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇంకా నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఇవే. చాలా టేస్టీగా సాఫ్టీగా వస్తుంది. ఇంకా మనకు క్రంచీ కావాలన్నా కూడా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి ఇలా చేస్తే. అప్పుడప్పుడేమో అన్నీ వేసి చేస్తాను, ఒక ఫైవ్ సిక్స్ టైప్స్ వేసి సోక్ చేసి పెడతాను. ఇంకా బాగా అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ ఒక ఫైవ్కి అలా మిక్సీకి వేస్తాను. నేను మొన్న మాల్కి వెళ్ళాను కదా, అక్కడ డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్ పడింది. మాకు దగ్గరలో మార్కెట్లో అయితే హండ్రెడ్ రూపీస్ ఒక కాయ. అది మళ్ళీ టేస్ట్గా ఉంటుందా ఉండదా కూడా తెలీదు. ఇది ఫిఫ్టీ రూపీస్ కదా, ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అనేసి అయితే తీసుకొచ్చుకున్నాను. కానీ చాలా బాగుంది. అయితే ఇది వైటా పింకా అని నాకు ఓపెన్ చేసే వరకు చాలా ఎక్సైట్మెంట్గా ఉండింది. ఎందుకంటే నాకు వైట్ ఎక్కువగా ఇష్టం ఉండదు, పింక్ కలర్ అంటే చాలా బాగా ఇష్టము. ఇదివరకు నేను ఫామ్కి వెళ్ళి అక్కడే తీసుకొని తిన్నాను. అందుకనేసి ఇది పింక్ అయ్యేసరికి నేను చాలా హ్యాపీ. అది స్వీట్ ఉన్నా లేకున్నా పర్లేదు, బట్ అది పింక్ కలర్ అయితే సరిపోయింది నాకు. డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడైతే ఎక్కడ చూసినా ఎక్కువగా డ్రాగన్ ఫ్రూట్సే కనిపిస్తూ ఉన్నాయి బండ్ల పైన. ఇది సీజన్ ఏమో మేబీ. ఎక్కడ చూసినా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా బాగా పెడతా ఉన్నారు బండ్ల పైన. ఇది రెడ్ కలర్ కాబట్టి ఇంకా కొంచెం టేస్ట్ చేశాను ఎలా ఉందనేసి అయితే ఓకే ఓకేగా ఉంది. అంతలో ఇంకా మా పాప చూసేసింది నేను కట్ చేస్తూ ఉంటే, ఇంకా రంగంలోకి దిగేసింది, నేను కట్ చేస్తామమ్మా, నువ్వు నాకు చెప్పు హెల్ప్ చే మా మేడం చెప్పింది మమ్మీకి హెల్ప్ చేయమని అంటే హెల్ప్ చేయమనింది అనేసి అయితే ఇంకా నాకు కట్ చేస్తూ ఉండింది. కేర్ఫుల్గా కట్ చేయని చెప్తా ఉన్నాను. నాకే భయం అవుతా ఉంది, చాలా షార్ప్గా ఉంటుంది కదా నైఫ్, ఎక్కడ తెగ్గుద్దేమో అనేసి అయితే భయం వేసింది. ఓకేగా కట్ చేసింది, మంచి స్మాల్ స్మాల్ పీసెస్ చేసుకుంది. ఇంకా హ్యాండ్స్కి ఎలా అంటిందని అయితే చూపిస్తూ ఉన్నింది. ఇంకా అంతా పూసేసుకుంది హ్యాండ్స్కి, లిప్స్కి, లిప్స్టిక్ లాగా. ఇంకా ఇట్లే చేసేది ఇంట్లో చిన్నపిల్లలు. ఇంకా నేనైతే టేస్ట్ చేస్తూ ఉన్నాను ఎలా ఉందనేసి. కాసేపు అర్థం కాలేదు ఇది స్వీటా పుల్లగా ఉందా అని ఇంకా అర్థం కాలేదు. కొంచెమే స్వీట్గా ఉండింది. కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకుంది మా పాప. ఇలా కలర్ ఉన్న ఫ్రూట్స్ అయినా బీట్రూట్ అయినా కూడా నేను కార్డ్బోర్డ్ పైన అయితే కట్ చేయను, అదే అలానే కలర్గా ఉంటుంది. ఇలాంటి షీట్స్ పైన అయితే కట్ చేస్తే ఈజీగా వాష్ వాష్ చేసుకోవచ్చు. ఇక్కడైతే పాప టీవీ చూస్తూ ఉంటూ డ్రాగన్ ఫ్రూట్ అయితే తింటూ ఉంది. ఇంకా అది ఎట్లా చేస్తూ ఉందో, ఇంట్లో చిన్నగా కూ చిన్న కూతురు ఉంటే చాలా గారాబం కదా, మా పాప కూడా అట్లే చేస్తుంది. ఎక్కువగా నవ్విస్తూ ఉంటే తప్పు చేస్తుంది, మళ్ళీ నేను ఏమైనా అంటే ఏమో అనేసి నా దగ్గరకు వచ్చి మళ్ళీ ఏదైనా కామెడీ చేస్తుంది. సాటర్డే ఆరేసాను కదా బట్టలు, ఇంకా ఈరోజు మార్నింగ్ తీద్దాం అనుకున్నా కానీ కొంచెం చల్లగా ఉన్నాయి అనేసి వదిలేసాను. ఎండ వస్తుందేమో అనేసి తీయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసి అయితే బట్టలు తీస్తూ ఉన్నాను. ఇంకా పాప నాతో ఏదో చెప్తా ఉన్నింది, ఎప్పుడు అల్లరి చేస్తూనే ఉంటుంది. వాళ్ళ అక్క వచ్చేసరికి కాసేపు నేను పడుకోబెడితేనే పడుకుంటుంది. టూ డేస్ అయినా బట్టలు అయితే చాలా చల్లగా ఉన్నాయి, ఇంకా వర్షం వస్తూ ఉందనేసి అయితే తీసి పక్కకు పెట్టాను. కాసేపు అయ్యాకైతే ఫోల్డ్ చేద్దామని పెద్ద పాపని తీసుకొద్దామని అయితే రెడీ అయిపోయాను. ఇంకా వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ ట్రా ఈ టైంలో వెళ్తే చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా చిన్న పాపని అయితే ఇంట్లో పడుకోబెట్టి డోర్ లాక్ చేసుకొని అయితే వెళ్ళిపోయాను. ఇద్దరికి చెరొక అంబ్రెల్లా తీసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కొంచెమే వర్షం పడుతూ ఉన్నింది. ఇంకా నేను వెళ్తూ ఉన్నాను స్కూల్కి. ఆల్మోస్ట్ త్రీ ఫైవ్ అలా అవుతూ ఉంది. ట్రాఫిక్ చూడండి ఎంత ఉన్నిందో, రోడ్స్ కూడా వర్షం పడి ఎట్లయిపోయినాయో, అసలు నడవడానికి కూడా ట్రా మనకి ప్లేస్ అనేది ఉండదు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయి ఉంటుంది. సందులలోకి వెళ్ళి అలా నేను నడుచుకుంటూ పోయాను, స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ అందరూ అంబ్రెల్లాలు తీసుకొచ్చుకున్నారు. ఈ టైంలో అసలు మనం బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా ట్రాఫిక్, త్రీ టు ఫోర్ అన్ని స్కూల్ వ్యాన్సే. ఇక్కడ పేరెంట్స్ అయితే అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. డోర్స్ ఓపెన్ చేసే వరకు ఇలా బయట వెయిట్ చేయాలి. ఇంకా వర్షం పడ్డప్పుడు స్కూల్కి వెళ్ళి పిక్ చేసుకోవాలంటే చాలా కష్టమైద్ది. వాళ్ళు ఎక్కడో ఉంటారు, డైలీ ఒకే ప్లేస్లో ఉంటారు. పిక్ చేసుకునేటప్పుడు వర్షం పడిందంటే వాళ్ళు ప్లేసెస్ చేంజ్ చేస్తారు. ఇంకా మా మా పాప ఎక్కడుందో వెతుక్కొని అయితే బయటికి తీసుకొచ్చాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా చాలా ట్రాఫిక్, ఇద్దరు పిల్లల్ని తీసుకొస్తే రోడ్ పైన చాలా కష్టమైంది. అందుకే జున్నుని ఇంట్లోనే పెట్టేసి వచ్చాను. నేను డింపు అయితే ఇంకా మెల్లమెల్లగా వచ్చేసాము. పక్కకి వెళ్తూ ఉంటే అయితే కార్లు ఫుల్గా వాటర్ ఉంటాయి కాబట్టి మన పైన అంత డ్రెస్ పైన పడిద్ది. అందుకే కేర్ఫుల్గా మెల్లమెల్లగా వచ్చేసాము ఇద్దరం కలిసి. ఇంకా మా పాప అయితే అంబ్రెల్లాతో కాసేపు ఆడుకునింది. డ్రెస్ చేంజ్ చేసుకోబో అని చెప్పాను నేను. నేను లంచ్ బాక్సెస్ ఓపెన్ చేస్తా తినిందా లేదా అని ఓపెన్ చేస్తూ ఉంటే కిచెన్లోకి వచ్చి అయితే షుగర్ తింటా ఉంది. నేను సడన్గా చూసేసరికి నన్ను ఇలా చూస్తూ ఉంది. షుగర్ అంటే చాలా ఇష్టము, ఎందుకంటే అప్పుడప్పుడు నేను బెల్లం ఇస్తాను తినమనేసి. జాంగ్రీ కన్నా షుగరే ఎక్కువగా ఇష్టపడతారు పిల్లలు.
ఈవినింగ్ ఏమైనా స్నాక్స్ కావాలని అడిగింది. ఈ కూల్ వెదర్కి నాకు ఆమ్లెట్ కావాలనింది. ఆమ్లెట్ ఎందుకులే అనేసి అయితే ఇట్లా గుంత పొంగనాలు వేసి ఇచ్చాను. చాలా బాగుంటుంది. ఇట్లా పిల్లలకి ఎక్కువగా ఆమ్లెట్ అయితే త్వరగా తినేస్తారు. ఇలా పెట్టిమంటే కొద్దిసేపు హాయిగా తింటారు. చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇలా మనం కొంచెం వేసినా చాలా పొంగి టేస్టీగా ఉంటుంది. చాలా మెత్తగా కూడా ఉంటాయి. ఏమీ లేదు, సింపుల్గా ఎగ్స్ తీసుకొని కొంచెం ఉప్పు కారము మసాలా వేసి అయితే ఇందులో పోసి పెడితే అవే ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే ఈజీ స్నాక్స్ రెసిపీ ఇది అయితే పిల్లలకి. ఇంకా మా పిల్లలు అయితే టీవీ చూస్తూ తింటూ ఉన్నారు. ఇంకా టైం అయిపోయింది, వాళ్ళు బయటికి వెళ్ళాలి అడుగుతూ ఉన్నారు బయటికి వెళ్ళాలనేసి అయితే నేను వద్దని చెప్పాను. ఇంకా పిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్ వస్తే మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇంకా మార్నింగ్ అయితే దోశకి అయితే సోక్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా అవైతే మిక్సీ చేసుకోవాలి. ఒక one hour time, one hour తర్వాత మళ్ళీ హోంవర్క్స్ రాపియాలి. ఆ వన్ అవర్లోనే నా వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకోవాలి. లేదంటే ఇంకా నాకు వాళ్ళు వచ్చేసి హోంవర్క్ చేపి అని అడుగుతూ ఉంటారు. ఇంకా నేను ఈ లోపు అయితే నేను అన్ని అన్ని వర్క్స్ అయితే ఫినిష్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను దోశ అయితే మిక్సీలోనే వేస్తాను. ఇదివరకు మేము ఉన్న ఏరియాలో అయితే ద పక్కనే దోశ బ్యాటర్ ఇడ్లీ బ్యాటర్ చేసే షాప్ ఉండేది, అక్కడే తీసుకునేది. ఇక్కడైతే ఇంకా మిక్సీలో వేసుకోవాలంటే కష్టము కొంచెము. ఇంకా పాప అయితే నాతో మాట్లాడుతూ ఉండింది, స్కూల్లో ఏం చేశాను అని చెప్తా ఉంది. ఇంకా నేను వింటా ఉన్నాను. డైలీ అన్నీ అడుగుతాను, ఏం చేసావు స్కూల్లో అనేసి అడుగుతూ ఉన్నాను. ఎవ్రీ మండే అయితే స్కూల్లో హోంవర్క్ సబ్మిట్ చేయాలి. ఈరోజు తను సబ్మిట్ చేయలే కదా, టూ డేస్ బయటకు వెళ్ళాం కాబట్టి వాళ్ళ మేడం అడిగిందంట హోంవర్క్ సబ్మిట్ చేయలేదు శ్రీనిక అంటే, మ్యామ్ నేను టుమారో సబ్మిట్ చేస్తాను అని చెప్పిందట. అందుకనేసి త్వరగా రా హోంవర్క్స్ రాసుకుందాం అనేసి అయితే నాకు చెప్పి వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ది బర్త్డే అయిందంట, శ్రీనిక వాళ్ళ ఫ్రెండ్ది. వాళ్ళ చెల్లెల కోసం అయితే కేక్ పీస్ అయితే తీసుకొచ్చింది. చూడండి వాళ్ళైతే ఎంత బాండింగ్ ఎలా ఉండిందో. తనే తినొచ్చు కదా, చెల్లెల కోసం మరి ఇంటికి తీసుకొని వచ్చింది. ఇంకా వెజిల్స్ అన్నీ అయితే క్లీన్ చేయాలి. ఈ లోపైతే పప్పు కర్రీ అయిపోయింది కాబట్టి నైట్ చపాతీకి అయితే సోరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. అన్నీ కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ లోపైతే పిల్లలు కూడా కిందికి వెళ్ళిపోయారు. ఇక నేను త్వర త్వరగా అన్ని వంటలన్నీ చేసేసుకోవాలి. మార్నింగే కట్ చేసి పెట్టుకున్నాను. కంట్రీ డిలైట్లో ఆర్డర్ చేశాను కదా సోరకాయ, మళ్ళీ ఈవినింగ్ కష్టమైద్ది అనేసి అయితే ఇంకా పిల్లలు పోయాకే కట్ చేసి బాక్స్కి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సోరకాయ కర్రీ చాలా బాగుంటుంది. కొందరైతే పాలు పోసి వండుతారు, బట్ నేనైతే నార్మల్గా వం కుక్ చేస్తాను. పాలు పోస్తే కొంచెం
కొంచెం డిఫరెంట్ టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు వచ్చేసి అయితే మార్నింగ్ బర్త్డే ఉంది మమ్మీ, నీ ఈవినింగ్ అయితే నువ్వు గిఫ్ట్ తీసుకురమ్మని చెప్పారు. నేను మర్చిపోయాను. ఇంకా ఈవినింగ్ వెళ్ళైతే గిఫ్ట్ షాప్కి వెళ్ళైతే ఈ గిఫ్ట్ అయితే తీసుకున్నాను. ఎవ్రీ మంత్ అయితే ఒక టూ త్రీ బర్త్డేస్ అయితే వస్తాయి పిల్లలకి. ఇక్కడ అపార్ట్మెంట్లో కాబట్టి ఎక్కువగా బర్త్డేస్ కూడా పార్టీస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇదైతే రాజస్థాన్ వాళ్ళు పెట్టారు, చాలా మంది అయితే ఉన్నారు. ఒకసారి వెళ్ళి చూడాలి అక్కడ ఏమున్నాయో. ఇంకా ఇంటికి వచ్చేసాను నేను గిఫ్ట్ తీసుకొని. ఆ లోపైతే పిల్లలు డ్రెస్సెస్ అయితే వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు పిల్లలైతే పేరెంట్స్ సెలెక్ట్ చేసేదాకా ఎక్కడ ఆగేది, వాళ్ళే ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు కబోర్డ్ తీసుకొని ఈ డ్రెస్ ఆ డ్రెస్ అని సెలెక్ట్ చేసుకుంటా ఉన్నారు ఇద్దరు. ఫైనల్గా అయితే నేనైతే పెద్ద పాపకి ఈ డ్రెస్ సెలెక్ట్ చేశాను. చిన్న పాపకి అయితే ఇది గాగ్రాగా సెలెక్ట్ చేశాను. ఇద్దరు ఫైటింగ్ చున్నీ కావాలనేసి అయితే ఒక డ్రెస్కు చున్నీ ఉంది, ఒక డ్రెస్కు చున్నీ లేదు. ఇంకా నేనేం చేశానంటే ఇద్దరికి చున్నీ లేదనేసి అయితే నార్మల్గా ఇలా రెడీ చేసి పంపించేశాను. మళ్ళీ గిఫ్ట్ కోసం కూడా ఇక్కడే గొడవ, నాకు నేను పట్టుకుంటా గిఫ్ట్, నేను పట్టుకుంటా అని గిఫ్ట్. ఇంకా ఏదో ఒకటి చెప్పేసి అయితే ఇంకా వాళ్ళని అక్కడైతే డ్రాప్ చేసి వచ్చాను కింద పార్టీ హాల్లో. అక్కడే అక్కడైతే బర్త్డేస్ అయితే సెలబ్రేట్ చేస్తారు. ఇంకా నేనైతే పైకి వచ్చేసాను. ఈ బట్టలు అయితే ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. హోంవర్క్స్ రాయలేదు, ఏం లేదు. ఇంకా మళ్ళీ రేపు ఆన్సర్ ఏం చెప్తారో పిల్లలు, ఎందుకంటే హోంవర్క్స్ ఏమీ తీసుకురాలేదని అయితే వాళ్ళు ఏం ఫోర్స్ చేయరు. బట్ మనము మనము సెండ్ చేయాలి కదా. ఇంకా వాళ్ళు స్కూల్లో ఏం నేర్చుకున్నారు అనేది హోంవర్క్ రాసేటప్పుడు వాళ్ళకి ఎంత అండర్స్టాండ్ అయినది అప్పుడే తెలిసిపోతుంది. మళ్ళీ ఎవ్రీ వీక్ అయితే వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే ఉండవు, రివ్యూస్ పెడతారు. అప్పుడు వాళ్ళకి కష్టంగా ఉంటుంది. హోంవర్క్ చేసుకుంటే సెంటెన్స్ ఫామ్ చేసుకొని రీడింగ్ చేసుకునేటప్పుడు వాళ్ళకి ఎలా రాయాలనేది ఇక్కడే అర్థమైపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినారు. పిండి అయితే నేను కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ వచ్చేస్తారు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆల్లోపే వచ్చేసినారు. డోర్ ఓపెన్ చేయంగానే ఇద్దరైతే మాస్కులు పెట్టుకొని వచ్చారు. నా కోసం అయితే కేక్ పంపించారట వాళ్ళు, మీ మమ్మీకి ఇవ్వమని. మా చిన్న బాబాయ్ తినేస్తూ ఉంది కేక్ అంతా. ఇంకా మాస్క్ పెట్టుకొని నన్ను బెదిరిస్తూ ఉండింది, నేను మాన్స్టర్ను అని చెప్తా ఉండింది నాకు. మళ్ళీ ఏదో మర్చిపోయాను, మళ్ళీ కిందకి వెళ్ళారు. మళ్ళీ వచ్చేసి మళ్ళీ మాస్క్ పెట్టుకొని వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ పిలిచింది అనేసి అయితే బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికైతే వచ్చేసారు. ఇక నేనైతే లాక్ చేశాను. ఎవ్రీ టైం అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తూనే ఉంటారు ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు. ఇంకా అదే పని వాళ్ళందరికీ. ఇంకా చూడు నన్ను ఎలా బెదిరిస్తూ ఉన్నారు మానిస్టర్ అనేసి అయితే నేను ఇంకా చపాతీ కూడా చేసి పెట్టాను. పిల్లలు వచ్చేసరికి ఒక ఫైవ్ సిక్స్ అయితే చేశాను వాళ్ళ కోసము. సోరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను కదా, ఇంకా పిల్లలకి పెట్టేసి అయితే వాళ్ళని పడుకోబెట్టి ఇంకా నేను అన్ని వెజిల్స్ వాష్ చేసుకున్నాను. గ్యాస్ కూడా కొంచెము క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఎవ్రీ డే అయితే మార్నింగ్ నైట్ కంపల్సరీ క్లీన్ చేసుకుంటాను. కుకింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఈజీగా ఉండాలి. కౌంటర్ టాప్ కూడా అన్నీ క్లీన్గా ఉంటే మార్నింగ్ చేసుకునడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఫస్ట్ చూడగానే గ్యాస్ ఫ్రెష్నెస్గా అనిపిస్తుంది నాకు. ఇంకా లైట్స్ అయితే ఆఫ్ చేశాను. మా పిల్లలైతే మమ్మీ సేవ్ పవర్ అని చెప్తా ఉంటారు ఎప్పుడైనా నేను ఆన్ చేసి పెడితే. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.